dishwasher లో ప్లాస్టిక్ పెట్టచ్చా లేదా అంటే ఇక్కడ నేను ఒకటి హనీ బాటిల్ పెట్టాను, ఇదైతే పనికి రాకుండా పోయింది. అలాగే దీంతో పాటు ఇంకా కొన్ని plastic ఉన్నాయి కానీ వాటికైతే ఏం అవ్వలేదు. ఇవైతే చాలా రోజుల నుంచి పెడుతున్నాను. అలాగే ఇది చిన్నపిల్లలది గ్లాస్ ఆడుకునేది, దానికి ఏం అవ్వలేదు. ఇంకా ఇది హోటల్ బాక్సులు, ఇవి చూడడానికి ఎంత సన్నగా ఉంటాయి కదా, ఇవి అస్సలు పనికిరాదు డిష్ వాషర్ అనుకున్నా కానీ ఇవి బాగానే వస్తున్నాయి. ఎక్కువ పెట్టంగా పెట్టంగా దాని మీద ఉండే ప్రింట్ పోతుంది. ఇక ఈ plastic అయితే టూ ఇయర్స్ నుంచి పెడుతున్నాను, దీనికైతే ఏం అవ్వలేదు. అలాగే ఇది, ఇంకా ఇది, ఇంకా ఈ వాటర్ బాటిల్ వచ్చేసి అసలు దీనికి ఏం అవ్వదు, చాలా బాగా గట్టిగా ఉందని పెట్టాను. పెట్టిన ఫస్ట్ టైం ఇది వేస్ట్ అయిపోయింది, కానీ దీని మూత అయితే ఏం అవ్వలేదు, బాటిల్ మాత్రం వేస్ట్ అవుతుంది. అలాగే ఇది కూడా సేమ్, ఇది కూడా చూడడానికి బాగుంది, ఇది కాస్ట్ కూడా ఎక్కువ ఈ డబ్బాలు, అందుకని పెట్టాను. ఇది కూడా అంతే, మూత పాడవలేదు కానీ కింద పాడైపోయింది. వేస్ట్ అయిపోయింది అయితే ఇది కాదు, ఇంకో డబ్బా, అది వీడియో తీయలేదు. అట్లా డిష్ వాషర్లో కొన్ని plastic కొన్ని plastic అయితే ఈజీగా మనకి పనికి రాకుండా చేసేసుకోవచ్చు.